హాయ్ ఫ్రెండ్స్, ఆధార్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇటీవల రెండు కీలక శుభవార్తలు ప్రకటించింది. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఈ స్కీమ్స్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన వచ్చే గంట సింబల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అని మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందొచ్చు. మొదటి శుభవార్త ప్రకారం ఆధార్ కార్డు పొందిన 10 సంవత్సరాలు పూర్తి చేసిన వారు తమ ఆధార్ కార్డును తప్పనిసరిగా అప్డేట్ చేయించుకోవాలి. పాత ఫోటో, చిరునామా, మొబైల్ నెంబర్ వంటి వివరాలను తాజా సమాచారంతో సరిచేసుకోవడానికి డిసెంబర్ 14 వరకు గడువు పొడిగించింది. ఇది పూర్తిగా ఉచిత సేవకు అందుబాటులో ఉంటుంది. ఆధార్ కేంద్రాలు లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. రెండవ శుభవార్త ఏంటంటే ఆధార్ కార్డులో పేరులో పొరపాటు, చిరునామా తప్పులు లేదా పుట్టిన తేదీ వంటి సమాచారం సరిచేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైనా తమ వివరాలను తప్పుగా నమోదు చేసి ఉంటే ఆ పొరపాట్లను సవరించుకోవడానికి డిసెంబర్ 14 వరకు అవకాశం ఉంది. సరిచేయడం వల్ల ప్రభుత్వం అందించే పథకాలకు అర్హత ఏర్పడే అవకాశం ఉంటుంది. సబ్సిడీలు, పింఛన్లు, రేషన్ కార్డు సదుపాయాలు లేదా ఏదైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు లబ్ధిని పొందాలంటే ఇవన్నీ సరిచేసుకోవడం తప్పనిసరి. ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే అది రద్దు కాకపోవచ్చు, కానీ పథకాల లబ్ధిలో సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా కొత్త పథకాలు ప్రభుత్వం అమలు పొందడానికి ఆధార్ కార్డు కీలకంగా మారిన ఈ రోజుల్లో ఆధార్ కార్డు అప్డేట్ చేయడం చాలా ముఖ్యమైనది. ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉంటే మీరు ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలను లబ్ధి పొందవచ్చు. ప్రభుత్వ ప్రకటన ప్రకారం పథకాలు నిలిచిపోకుండా ఉండాలంటే ఆధార్ కార్డును తప్పనిసరిగా అప్డేట్ చేయించుకోవాలి. అనేక పథకాలు ఈకేవైసీ అనుసంధానంతో పనిచేస్తున్నాయి కాబట్టి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే ఈ సబ్సిడీలు పనిచేయవని చెప్తున్నారు. ఆధార్ కార్డులో ఏవైనా చిన్న తప్పుల కారణంగా కూడా మీ పథకాలు లబ్ధి పొందడంలో ఆటంకం కలగవచ్చు. ఇది కేవలం ఆధార్ కార్డు మాత్రమే కాదు, మీ వ్యక్తిగత వివరాలను మెరుగుపరచడం, ప్రభుత్వం ప్రకటించే ప్రతి పథకానికి మీరు అర్హులుగా ఉండవచ్చు. అందుకే మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ఆధార్ కార్డు అప్డేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వెంటనే మీ సమీప కేంద్రానికి వెళ్లి మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోవాలి. ఈ అవకాశం పూర్తిగా ఉచితం కాబట్టి గడువు ముందుగానే ఈ అప్డేట్ ను చేయించుకోవాలి. సో ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అంతకంటే ముందు ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కేవలం మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కూడా. సో ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.